Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ గారెలు ఎలా చేయాలో చూద్దామండి. ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ వేసుకోండి. సొరకాయ గారెలు చాలా బాగుంటాయి. టేస్ట్ అనేది చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా, అండ్ హెల్దీ కూడా ఇది. ముందుగా సొరకాయని తురుముకోవాలి. తురుముకున్న సొరకాయని ఏదైనా ఒక కప్పుతోనే తీసుకోవాలి. నాకైతే ఒక కప్పు సొరకాయ తురుము వచ్చిందండి. దీనికి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుంటున్నాను. అలాగే కొన్ని నువ్వులు, ఒక వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఓమా తీసుకొని ఇలా నలిచి వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపప్పుని ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకొని వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు, కారం, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం మంచిగా కలుపుకుందాము. వాటర్ ఏం అవసరం లేదండి. ఈ సొరకాయలో ఉన్న వాటర్ తోటే మనకు పిండి అనేది చక్కగా కలుస్తుంది. సొరకాయ తురుము ఎంత తీసుకుంటే అంతవరకే బియ్యం పిండి తీసుకుంటే మనకు వాటర్ ఏం అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని ఒక కవర్ని తీసుకొని వాటర్తో తూడ్చుకోవాలండి. తూడ్చుకొని ఇలా బాల్స్ లాగా తీసుకున్న పిండిని ఇలా చిన్నగా అప్పలాగా చేసుకోవాలి. ఇలాగే మిగతావి కూడా చేసుకుంటూ ఉండాలి. అలాగే డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి తీసుకుంటూ వేయాలి చిన్నగా. ఈ గారెలు వేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు ఇలాగే ఉండనిద్దాము. ఇందాక మనం ఫస్ట్ ఎలా చేసామో గారెలు అలాగే కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ గారెల్ని చేసుకోవాలండి. మళ్ళీ ఒక త్రీ వరకు తీసుకొని చేస్తున్నాను. ఈ గారెలు చేసిన తర్వాత గారెల్ని ఒకసారి టర్న్ చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి, లేదంటే మళ్ళీ పిండి లోపల అనేది ఉడకదు. సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి గారెల్ని. ఎక్కువ టైం ఏం పట్టదండి. చూడండి, ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, ఇప్పుడు ఈ గారెల్ని తీయడమే అంతేనండి. మనకు వేడివేడి గారెలు అనేది రెడీ అయినట్టే. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలాగే మిగతా గారెలను కూడా సేమ్ చేసుకోవాలండి. అంతేనండి, మనకు గారెలు అనేది రెడీ అయినట్టే. సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా ఈవినింగ్ టైంలో వేడివేడిగా గారెలు వేసుకోండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.